మల్యాల ఎక్స్ రోడ్ ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్ ఆనందోత్సవ పేరుతో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్యాల సిఐ నీలం రవి మాట్లాడుతూ విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అవసరమని, ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తుందని అన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులకు విద్యతో పాటు సామాజిక అవగాహన ఉండాలని, వివిధ అంశాల పట్ల విస్తృతంగా పట్టుండాలని తెలిపారు. నేడు చాలా మంది విద్యార్థులు సామాజికంగా పట్టు లేకపోవడంతో చాలా అవకాశాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వివిధ రంగాల్లో రాణించిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ చైర్మన్ గారికి మరియు వారి సిబ్బందికి, ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, పాత్రికేయ మిత్రులకి very good afternoon to one and all. ఇక్కడ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతో ఉత్సాహంగా యాన్యువల్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. ఇంతకుముందు నరేందర్ రెడ్డి గారు చెప్తున్నారు, ఈ 56 బ్రాంచెస్లో ఆల్మోస్ట్ 5,000 ఎంప్లాయీస్, 30,000 స్టూడెంట్స్ వర్క్ చదువుకుంటున్నారు అని. సో ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ ఇంత పెద్ద మొత్తంలో విద్యార్థులకి ఉన్నతమైన విద్యను అందిస్తున్న నరేందర్ రెడ్డి గారు నిజంగా అభినందనీయులు. అది కూడా ఒకప్పుడు మంచి విద్య నేర్చుకోవాలంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో పెద్ద పెద్ద టౌన్లకు పోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి ఇంటీరియర్ ప్లేస్, మల్యాల లాంటి ఇంటీరియర్ ప్లేస్లో కూడా కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారంటే ఇది చాలా అభినందించదగ్గ విషయము. అదే ఈ ఏజ్లోనే అంటే అప్ టు 10th వరకే మీరైతే ఏం నేర్చుకుంటారో అదే మీ తర్వాత భవిష్యత్తులో ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే మీరు ఎంత క్రమశిక్షణతోటి ఎంత మంచి నడవడికతోటి విద్యను అభ్యసిస్తే, విద్యతో పాటు ఈ నడవడిక చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ మధ్య కాలంలో డ్రగ్స్, వివిధ రకాల మత్తు పానీయాలకి హయ్యర్ ఎడ్యుకేషన్ స్టేజ్లో, ఇంటర్మీడియట్ స్టేజ్లో, డిగ్రీ స్టేజ్లో విద్యార్థులు బానిసలవుతూ తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నా యొక్క మనవి, మీ పరిసరాలలో ఎవరైనా ఇటువంటి వాటికి బానిసలు అవుతున్నట్లయితే, దీనికి సంబంధించిన సమాచారం మీకు తెలిసినట్లయితే, మరి ఒకరు ఇటువంటి పర్యవసానాలకు గురి కాకుండా దగ్గరలో ఎవరికైనా పోలీసు వారికి సమాచారం అందించినట్టయితే మీరు చాలామంది యువకుల జీవితాలు, యువతి యువకుల జీవితాన్ని బాగు చేసిన వారు అవుతారు. అదేవిధంగా మీకు ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి అంటే వాటిని మీరు సద్వినియోగపరచుకుంటూ జీవితంలో ఉన్నత స్థానాలను అధిరోహించాలి.
Correspondent Shekhar Reddy sir, Ujjwal sir, Jagtial in-charge, all my teachers, parents, students, press, print and electronic media అందరికీ కూడా నా ఘనమైన నమస్తే తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ప్రిన్సిపల్ రిపోర్టు చాలా చక్కగా మనం స్కూల్లో ఎన్ని యాక్టివిటీస్ చేశాము, ఎన్ని పండుగలు సెలబ్రేట్ చేసుకున్నాం, ఎన్ని కార్యక్రమాల పట్ల పిల్లలకి అవేర్నెస్ కల్పించాము, ఎన్ని ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశాము, ఎన్ని అకాడమిక్, నాన్ అకాడమిక్ మనం ఈవెంట్స్ కండక్ట్ చేశాము, చాలా చక్కగా మనం చెప్పింటారు. దాంతో మనకు అర్థమవుతుంది మన స్కూల్ ఎంత చక్కగా వెళ్తుంది. మరి ఇక్కడికి వచ్చేసిన అనతి కాలంలోనే మల్యాలలో మరి మీ అందరి మన్ననలు పొందుతూ చాలా ముందుకు దూసుకొని వెళ్తుంది మన మల్యాల ఆల్ఫోర్స్ స్కూల్. మీరందరూ గమనిస్తూనే ఉంటున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ చాలా మందికి మన దగ్గర మనం అడ్మిషన్స్ ఇవ్వలేకపోయాం because of no vacancy. ఆచితూచి కొద్ది మంది మాత్రమే మనం పిల్లలు తీసుకున్నాం. అంటే ఇక్కడే కాదు, ఎక్కడైనా పర్లేదు, ఆల్ఫోర్స్ ఒక లిమిటెడ్ సిస్టమ్ తోటి, ఒక పద్ధతితోటి మన సంస్కృతి సంప్రదాయాలకు పెద్ద పీట వేస్తూ, డిసిప్లిన్కు మారుపేరుగా, మన పిల్లలను చక్కటి క్రమశిక్షణతోటి విద్యా ప్రమాణాలను ప్రతి సంవత్సరం మెరుగుపరుస్తూ మరి ముందుకు వెళ్తుంది ఆల్ఫోర్స్. మీ అందరి యొక్క సపోర్ట్ తోటి నెక్స్ట్ ఇయర్ దసరా వరకల్లా మనం న్యూ క్యాంపస్కి కూడా మనం షిఫ్ట్ చేస్తున్నాం మన స్కూల్ని. మల్యాల చౌరస్తాలో, మల్యాల one of the best main రోడ్లో మనం చాలా చక్కటి ప్లే గ్రౌండ్ తోటి, ఇంకా ఇప్పుడున్న బిల్డింగ్ కంటే మెరుగైన వసతులతోటి మనం మన ఓన్ క్యాంపస్కి మనం షిఫ్ట్ చేస్తున్నాం. మరి చూస్తుంటే మంచి ఫలితాలు మన 10వ తరగతి ఎంజీపీలు కావచ్చు, లేదంటే పిల్లలను స్పోర్ట్స్, గేమ్స్, కరాటే, మిగతా ఒలింపియాడ్ గోల్డ్ మెడల్స్ ఇలాంటి ఎన్నో కాకుండా ముఖ్యంగా పిల్లల లోపల ఒక కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసే విధంగా మన యొక్క కరికులం ముందుకు వెళ్తుంది.